నమస్తే మిత్రులారా. ఈరోజు అయ్యా మీ పేరు చెప్పండి.
Ramu sir, Erupalli Ramu sir.
Erupalli Ramu అని చెప్పేసి మన మిత్రుడు పోలేకూరు గ్రామంలో ఆయన PMDS విత్తనాలు జల్లుకుని పంట అయిపోయిన తర్వాత తర్వాత పంటకి ఆర్గానిక్ వ్యవసాయం చేయాలని చెప్పి అనుకుంటున్నారు. ఆయన ఆల్రెడీ ఒక ఐదు సంవత్సరాల నుంచి చేస్తున్నారు వేరే చోట, వేరే లొకేషన్లో. సో దాన్ని కూడా మనం చూసే ప్రయత్నం చేద్దాం. సో రైతులందరూ కూడా ఇలాగా ముందుకొచ్చి ఈ ఆర్గానిక్ పంటని పండించుకుని ఆ ధాన్యాలు తిని వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవాలనేది మా సదుద్దేశం. దాన్ని ప్రమోట్ చేయడం అనేది మా ముఖ్యమైన అజెండా. అలాగే భవానీ గారు, తర్వాత మీరమ్మ పేరు అలా చూపించు, అన్హూజ్ అని చెప్పేసి మన ప్రాంతంలో చాలా యాక్టివ్గా పనిచేస్తున్నారు.
అన్హుజ.
మీరు ఏ సంస్థ నుంచి వస్తున్నారు? మీరు
నేను బీఎస్సీ అగ్రికల్చర్ చదువుతున్నాను.
బిఎస్ అగ్రికల్చర్ చదువుతున్నారు మీరు. సో మనకి భవానీ గారు ఇంతకుముందే బాగా పరిచయం. ఆవిడ చాలా చేదోడు వాదోడుగా ఉంటున్నారు మనం చేసేటువంటి ప్రయత్నాలన్నిటికీ. సో అది మీరు చల్లండి అయ్యా. మీరు PMDS విత్తనాలు దాదాపు ముప్పై రెండు రకాలు ఉంటాయండి.
జరిగింది సార్. Yes sir.
So వాటిని నానబెట్టి ఈ జల్లుతూ ఉంటారు. ఈ పంట కోసిన తర్వాతని కొయ్యక ముందు కూడా చేసుకుంటారు. ఆ తేమకి మొలుస్తాయండి. ఆ మొలిసిన తర్వాత అది పచ్చిరొట్ట పెరుగుతుంది. ఆ పచ్చిరొట్ట పెరగడం వల్ల ఈ భూమిలో ఏదన్నా ఇంకా ఆ పాతక ఇంతకు ముందు జరిగినటువంటి విధ్వంసం చూశారు, కెమికల్ ఫార్మింగ్, ఆ ఫార్మింగ్ సంబంధించిన విధ్వంసం దాని తాలూకా అవశేషాలు ఏమన్నా ఉంటే అవి న్యూట్రలైజ్ అయిపోతాయని, ఆ తర్వాత భూమి సారవంతం అవుతుందని చెప్పేసి దీన్ని చాలా ముఖ్యంగా వాడడం జరుగుతుంది. ఈ పచ్చిరొట్ట పెరిగిన తర్వాత మళ్ళీ దుక్కు చేసుకుంటారు. ఆ దుక్కు చేసుకునే ముందు ఘనజీవామృతాన్ని మనం ఇదివరకే చెప్పుకున్నాం. ఆ ఘనజీవామృతాన్ని చల్లుకోవాలి. ఎకరానికి దాదాపు రెండు వందల కేజీలు ఘనజీవామృతం చల్ల చల్లమని చెప్పేసి మా గురువుగారు అయినటువంటి విజయరామ్ గారు కానీ కేదార్ గారు కానీ చెప్తూ ఉంటారు. సో ఆ విధంగానే ఆ విధానాలు మేము అవలంబిస్తూ ఉంటాం. ఈయన చాలా ముందు ఎక్స్పీరియన్స్ తోటి ఉన్నారు ఈయన. సో ఆయన యొక్క అనుభవాలన్నీ కూడా మీకు భవిష్యత్తులో తెలియజేస్తాం. నమస్తే.
మరిన్ని అప్డేట్స్ కోసం GOWORGANIC YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.